హాయ్ గైస్, ఈరోజు అయితే నేను మా అన్నయ్య చికెన్ ఫ్రైడ్ రైస్ ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాము. చికెన్ ఫ్రైడ్ రైస్లో థమ్స్అప్, పెరుగు చట్నీ, 50 షేర్వా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. గెలిచిన వాళ్ళకి 50 రూపీస్ నోట్ ఉంటుంది. ఇంకా లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. అనే రెడీయా?
రెడీ.
3, 2, 1, go.
Super. అమ్మ, స్లోగా తినమను. అమ్మా, స్లోగా తినమను. మాటలు తీసేస్తావా? స్లోగా తినమని. మళ్ళీ వీడియో. మాట్లాడరా అంతటి.
మాట్లాడు.
తినవా? ఆ?
అయిపోయి.
గైస్, నేను అయితే ఓడిపోయాను గైస్. మా అన్నయ్య అయితే గెలిచారు. నెక్స్ట్ టైం మాత్రం నేను గెలుస్తాను గైస్, అని మాత్రం కన్ఫర్మ్.
గైస్,
ఈసారికి అయితే 50 ఇచ్చేస్తున్నాను గైస్ మా అన్నయ్యకి.
Thank you Jagna.
Guys.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి వీడియోస్ ఇంకో మరికొన్ని కావాలంటే కింద కామెంట్ చేయండి.
Bye friends.
bye Friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మళ్ళీ నెక్స్ట్ ఛాలెంజ్లో కలుద్దాం. Bye friends.
Bye friends.